కనబడుతుందా మీకు? ఇదైతే ఇరవై ఎకరాల ల్యాండ్. ఇందులో సొప్పాలకి మేము పది సంవత్సరాలు అవుతుంది కావచ్చు. ఆ సొప్ప మాత్రం ఇరవై అయితే ఈ సొప్ప అయితే కొయ్యాలి. మీకు వస్తా అంటే వీడియో చూపెట్టాను కానీ ఇక్కడ నాకు తీయడానికి కూడా మా ఆయన చాలా దూరాన్ని ఉన్నాడు. వీడియో తీయడం నాకు వస్తా అంటే తీయాలంటే ఇక తీయరాదు. Bye friends. Hi friends, అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు అయితే మా ఆయన పత్తిలో గొర్రు కొడుతున్నాడు. మొన్న వర్షం కొట్టడం ద్వారా ఆ రోజు సగమే కొట్టిండు. అక్కంచెలు అయితే ఈరోజు మళ్ళీ కొడతాండు. మా ఆయన వెనకాల కనబడుతుంది కదా సొప్ప, ఆ సొప్ప అయితే మేము వాళ్ళకి పది సంవత్సరాలు అవుతుంది. చూపెడతా, బ్యాక్ కెమెరా పెట్టి చూపెడతా చూడండి ఫ్రెండ్స్. ఈ సొప్ప చూడండి, కనబడుతుందా మీకు? ఇదైతే ఇరవై ఎకరాల ల్యాండ్. ఇందులో సొప్పాలకి మేము పది సంవత్సరాలు అవుతుంది కావచ్చు. ఆ సొప్ప మాత్రం ఇరవై ఎకరాల గెట్ల చుట్టూ మొత్తం సొప్పే అయింది. ఈ సొప్ప అయితే మీరైతే అస్సలు అలుక్కోవద్దండి. ఎందుకంటే ఒకసారి పత్తిలా అసలు ఎట్లా పడుతుంది ఈ సొప్ప. మొక్కజొన్న చేనులో కూడా అట్లనే పడ్డది. కలుపు కూడా తీపిచ్చినాం ఒకసారి. సొప్ప అయితే చూడండి, ఆఖరికి పొలం గెట్లను కూడా వదిలిపెడతలేదు. ఈ సొప్ప పెట్టుకోవడం ద్వారా అసలు ఒకవేళ బర్లకు బర్రెలు ఉంటే సొప్ప పెట్టాలనుకుంటే మాత్రం దంటు సొప్ప పెట్టుకోండి. ఈ సొప్ప అయితే అస్సలు పెట్టకండి. చూడండి కనబడుతుంది కదా. ఇప్పుడైతే దీన్ని అయితే కొయ్యాలి. ఎందుకంటే అటు ట్రాక్టర్ కనబడుతుందా, కొంచెం అటు మొక్కన అయితే కనబడుతుందో లేదో చూపెడతా. అక్కడైతే ట్రాక్టర్ ఉంది, ఇక కనబడుతుందో లేదో నాకైతే తెలుస్తలేదు. కానీ పొలం అయితే దున్నాలని నీళ్ళు అయితే వేసిండు. ఇక పారుతుందో లేదో, అక్కడ బర్రెలు కూడా కనబడుతున్నాయి కదా, పారుతుందో లేదో ఈరోజు కాకపోతే రేపైనా దున్నడం జరుగుతుంది. అందుకోసమని నేనైతే ఇప్పుడు ఈ సొప్ప అయితే కోస్తాను. మా ఆయన ఈ చేనులోనైతే పత్తిలా గొర్రె అయితే కట్టిండు. మా సైడ్ మేమైతే గొర్రు గుంటుక అంటాం పత్తిలో కొట్టేదాన్ని. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. కొన్ని దిక్కుల దంతే అంటారు, ఇంకా ఏమంటారో నాకు తెలియదు. కానీ మా సైడ్ అయితే గొర్రు కొట్టడం గుంటుక కొట్టడం అంటారు. నేను చెప్పేది ఏంటంటే ఈ సొప్పు అయితే మీరు అసలు పెట్టద్దు అంతే. చూడండి అక్కడ కనబడుతుంది కదా, ఆ సొప్పు అయితే అసలు పెట్టొద్దని చెప్తున్నా. దంటు సొప్ప పెట్టుకోండి పెట్టుకోవాలనుకుంటే బర్రెల కోసం. లాస్ట్ ఇయర్ అయితే మాకు ఎన్ని కూళ్ళు అయినాయో నేను చూపెడతా వీడియోలో చూడండి. ఇప్పుడు ఆ కుప్పలు అదంతా అసలు ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది అయింది, చూపెడతా చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం సొప్పతోటే నిండిపోయింది పత్తి చేను. అసలు పత్తి చేనులో సొప్పన పత్తి చేన అన్నట్టు ఉన్నది చూడండి, కనబడుతుంది కదా. ఇట్లా మొత్తం సొప్పతోటి ఇంక వేరే రకం అయితే గడ్డి అయితే లేనే లేదు. మొత్తం సొప్ప మొత్తం సొప్పే ఉంది. ఇక కుప్పలు చూడండి కనబడుతున్నాయి కదా. ఈ కుప్పలు అయితే మేము ఎన్ని ఎన్ని రోజులు తీసినామో కలుపు, రోజు ఇద్దరు మనుషులు మొగోళ్ళు అయితే ఇక కుప్పలు తీయడానికే ఉన్నారు. ఆ విధంగా అవుతుంది ఇలాంటి సొప్ప పెట్టడం ద్వారా. అందుకే ఇలాంటి సొప్ప అయితే అలకొద్దు బర్రెల కోసం అయితే, దాంట్లో సొప్ప పెట్టుకోండి.
ఇక చూడండి, ఈ పత్తి గెట్లు ఎక్కడ గెట్లున్నా కూడా మొత్తం సొప్పే. చూడండి, ఎట్లా కట్టేస్తే ఇవన్నీ మొట్టాలు కనబడుతున్నాయా మీకు? ఇక్కడ నుంచి చూడండి మొత్తం సొప్పే ఉంది. ఆ పత్తి సాలు మొత్తం కప్పుతున్నట్టు కనబడుతుందా మీకు? అయితే అక్కడ ట్రాన్స్ఫారం ఉన్నది, ఆ ట్రాన్స్ఫారం దాకా మొత్తం సొప్పే ఉన్నది. ఈ సొప్ప తిన్నాక అదే పాలిస్తాయి, దంటి సొప్ప తిన్నాక అంతే పాలిస్తాయి అనుకుంటాను నేను. మీకు తెలిసి ఏ సొప్ప తింటే పాలు ఎక్కువ ఇస్తాయో బర్రెలు కామెంట్ చేయండి. కానీ ఈ సొప్ప పెట్టుకోవడం ద్వారా అయితే రైతులకైతే మన చిలకనే కాదు, ఇంకా వేరే పక్క పంటి వాళ్ళ చిలకలు కూడా ఇదే సొప్ప మనం పట్టుకపోతుంటే గాలికో ఎట్లనో ఈ ఇత్తనం అయితే అందరి చిలకలలో అవుతాయి. అవునా కాదా? మీకు ఆడ ఉందా ఈ సొప్ప? ఉంటే మాత్రం కామెంట్ చేయండి. చూసిల్లు కదా ఇంతసేపు ఆ పత్తిలా ఏ విధంగా కలుపు కుప్పలు ఎట్లా పడ్డాయి సొప్ప చేయబట్టి చూసారా? అసలు ఆ ఇయర్ అయితే ఆ కలుపు తీయడానికి కూలీలు కూడా దొరకలేదు. ఎందుకంటే వర్షం ఒకటేసారి అయింది, బాగా వర్షం పడేసరికి కూలీలు కూడా దొరకకుండా వెళ్ళి, ఎందుకంటే అందరు నాట్లే వీళ్ళు. ఆ ఇయర్ ఆ సొప్పతోటి చాలా నష్టం, కూలీల కూలీలతోటి కూలీలు దొరకక చాలా రోజులు కలుపు అయితే తీసినాం. ఈ ల్యాండ్ అంతా ఇరవై ఎకరాల ల్యాండ్లో తీయాలంటే కూలీలతోటి మస్తు సమస్య అయింది ఆ సొప్ప ద్వారా, సొప్పు ఉండడం ద్వారా. లేకపోతే అసలు వేరే గడ్డి తక్కువ ఉన్నది, సొప్పనే ఎక్కువ ఉన్నది. అందుకే చెప్తున్నా, ఈ సొప్ప అయితే మీరు అసలు అలుక్కోకండి, దాన్ని సొప్ప పెట్టుకోండి అంతే. బాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ సొప్ప అయితే కొయ్యాలి. మీకు వస్తా అంటే వీడియో చూపెడుతును కానీ ఇక్కడ నాకు ఒక తీయడానికి కూడా మా ఆయన చాలా దూరాన్ని ఉన్నాడు. వీడియో తీయడం నాకు వస్తా అంటే తీయాలంటే ఇక తీయరాదు. బాయ్ ఫ్రెండ్స్, ఒకవేళ తీసేది ఉంటే అందులో యాడ్ చేస్తా చూడండి.